హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నల్లేరు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్లో కొద్దిగా నెయ్యి తీసుకొని పల్లీలు, నువ్వులు, మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకొని దాన్ని కూడా బాగా వేగనివ్వాలి. చింతపండు ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో నల్లేరుకాయలు, నెయ్యి, కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. ఇందాక మనం వేయించుకున్న పల్లీలు, నువ్వులు అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు నల్లేరుకాయలు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని వెల్లుల్లి, పోపు దినుసులు వేసుకొని కొద్దిగా పసుపు, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు వేసుకున్న తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఈ పోపులో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ నల్లేరు పచ్చడి రైస్లోకి సూపర్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఇంట్లో చాలా సింపుల్ ingredients తో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది.